సో ఇప్పుడు నేను ఈ మాట్లాడటానికి ఈ ప్రెస్ మీట్కి దానికి ఒక లింక్ ఉంది. ఎందుకు లింక్ ఉందంటే, ఇదే ప్రజా సంకల్ప యాత్ర ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, గ్రామ గ్రామాన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు బాగు చేసినటువంటి స్కూల్స్, ఇవన్నీ ఈరోజు మన కళ్ళకు ముందు కనపడతా ఉన్నాయి. ఆ వ్యవస్థలు చాలా బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పనిచేసినాయి. 543 సేవలు సచివాలయం ఆధ్వర్యంలో అందుబాటులో ఉండేవి. ఎక్కడన్నా మనకి ఏదైనా సమస్య ఉందంటే ఇంటికి వాలంటీర్ వచ్చి ఆ సమస్య తెలుసుకొని సచివాలయానికి అడ్రస్ చేస్తూ గ్రామ వార్డు సచివాలయానికి ఏదైతే వాళ్ళకి ఇమీడియట్గా సమస్యను పరిష్కరించేటటువంటి వేదికగా ఉండేవి. కానీ మనం ఇక్కడ పేపర్లో చూస్తే ఇప్పుడు ప్రజెంట్ సినారియో ఎలా ఉందంటే, ఇది 5/1/2025 అంటే నిన్న పేపర్లో వచ్చినటువంటిది. ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక జాకీ పత్రిక, దీని పేరు ఆంధ్రజ్యోతి. ఇక్కడ మీరు చూస్తే గ్రీవెన్స్ను గాలికి వదిలేశారు. మీరు సరిగ్గా నిర్వహిస్తే ఒక్కరోజు 5,000 మంది వస్తారా తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి? పార్టీ నేతలపై లోకేష్ ఆగ్రహం. నియోజకవర్గంలో వారంలో ఏదో రోజు ప్రజా దర్బార్ నిర్వహించాలని చెప్పాం, దాన్ని కూడా పాటించట్లేదు. ఇది జాకీ పత్రిక ఆంధ్రజ్యోతిలో. ఇంకో జాకీ పత్రిక, 4 గంటలు 4,000 సమస్యలు. మనిషి అనేవాడికైతే పాజిబుల్ కాదు, రోబో కూడా పాజిబుల్ కాదు. రజనీకాంత్ సినిమాలో ఒక నారా లోకేష్ ఇప్పుడు రోబో 3 అనమాట. అందుకని ఈయనకు పాజిబుల్ అయిందని ఈనాడు కిరణ్ బాగా జాకీ ఎత్తేటటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఇంకా ఇప్పుడు ఇస్తున్నటువంటి డబ్బులు సరిపోలేదు ఆయనకి. సో లోకేష్ని కూడా కాకపడితే ఇంకొద్దిగా ఎక్కువ డబ్బులు వస్తాయి కదా దోచుకోవడానికి. కానీ 4 గంటలు 4,000 సమస్యలు, మంత్రి లోకేష్ ప్రజా దర్బారుకు పోటెత్తిన బాధితులు, అండగా ఉంటామని యువనేత భరోసా. 4 గంటలు 4,000 సమస్యలు, వీళ్ళేమో 5,000 మంది వచ్చారు. ఒకళ్ళేమో 4,000, ఇంకొకళ్ళేమో 5,000. మరి వాళ్ళిద్దరు కలిసి సిట్టింగ్ వేయకుండా రాసినట్టున్నారు, అందుకని డిఫరెన్స్ వచ్చింది. ఈసారన్నా సిట్టింగ్ వేసి 4,000 5,000 క్లారిటీ తీసుకోండి. ఒకవేళ ఇదే నిజమైతే 4 గంటలకు 4,000 అనుకుందాం ఎగ్జాంపుల్, గంటకి 1,000 అంటే ఒక గంటకు వచ్చి 1,000 అర్జీలు తీసుకోవటం, ఒక నిమిషానికి వచ్చి 16 నుంచి 17 అర్జీలు, అంటే 3 సెకండ్లకు వచ్చి మనిషి ఒక వినతిపత్రం తీసుకొని చదివేసి వాళ్ళని పంపించడం పాజిబుల్ అయితే రోబో కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చదవలేడు పేజీలు. నారా లోకేష్ అలా ఫాస్ట్ ఫాస్ట్గా సమస్యలు తీసుకొని వినతులు తీసుకొని పంపించేశాడు. అంటే ఎంతగా జాకీలు ఎత్తుతున్నారంటే, ఎందుకు ఈ విధంగా జాకీలు ఎత్తుతున్నారని అంటే, మొన్న మోందా తుఫాను, ఈ మోందా తుఫాను ప్రభావం వల్ల 8 మంది చనిపోవటమే కాకుండా 15 లక్షల ఎకరాల్లో పంట నష్టపోయింది. ఆంధ్రప్రదేశ్ అనేటటువంటి రాష్ట్రం వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. కానీ ఆ రైతుకి ఏదైతే కష్టం వస్తే అండగా నిలవాల్సినటువంటి ప్రభుత్వం అండగా నిలవకపోగా, ఒకళ్ళేమో ఫ్యామిలీతో లండన్ టూరు, ఇంకొకళ్ళేమో ఫ్యామిలీతో క్రికెట్ మ్యాచ్ చూడటం కోసం ముంబై టూర్లో బిజీగా ఉన్నాడు ముఖ్యమంత్రి వాళ్ళ కొడుకు నారా లోకేష్. దీని మీద పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి కాబట్టి దీన్ని డైవర్ట్ చేయడానికి ఎమ్మటనే నారా లోకేష్ ఇది కూడా చూడండి, క్రికెట్ మ్యాచ్ చూసి వాళ్ళందరినీ గెలిపించి వచ్చి మరీ ఇక్కడ సమస్యలన్నీ పరిష్కరిస్తున్నాడని జాకీలు ఎత్తేటటువంటి కార్యక్రమం చేశారు.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.